నమస్తే అండి రామారావు గారు.
నమస్తే అమ్మా.
తారకరత్న గారు హాస్పిటలైజ్డ్ అయిన తర్వాత నందమూరి ఫ్యామిలీ అంతా ఒక్క తాటి మీదకి వచ్చేసారు.
అవును. అవును.
అప్పటి వరకు చిన్న చిన్న విభేదాలు, భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ ఏదైనా ఆపదొస్తే మేమంతా ఒక్కటే, మా అన్నను లేకపోతే మా తమ్ముడిని బ్రతికించుకోవడానికి మేమందరం ఇక్కడే ఉన్నాము అని అన్నదమ్ముల అనుబంధాన్ని మరొక్కసారి రుజువు చేసింది నందమూరి ఫ్యామిలీ.
అవునవును. అవును. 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 అవును.
సో తారకరత్న గారు మంచిగా కోలుకోవాలి, పాదయాత్రలో మళ్ళీ ఆయన కూడా పాల్గొనాలి, మనందరితోని నవ్వుతూ మాట్లాడాలని వేలాది గుండెలు కోరుకుంటున్నాయి కూడా.
అవునవును.
ఈ అన్నదమ్ముల అనుబంధం కోసం ఏం చెప్తారండి?
చాలా అద్భుతమైనటువంటి ఆ ప్రేమ, మామూలు ప్రేమాభిమానాలు కాదు. ఆ తారకరత్న కుప్పకూలిపోయిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూడడం, బాలయ్య బాబు దగ్గరే ఉండడం, అలాగే తారక రావడం, కళ్యాణ్ రామ్ రావడం, అలాగా అంటే ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి ఆ బులెటిన్ చూసుకోవడం, ఇలా నిజంగా వాళ్ళు ఎంత ఐకమత్యంగా. ఒకసారి నందమూరి ఫ్యామిలీ మీద ఒక ఒక మంచి ప్రేమాభిమానాలు మనకు కలిగితే ఎంత ఐకమత్యంగా ఉండొచ్చా అని ఒక ఆశ్చర్యం కలుగుతుందన్నమాట. ముఖ్యంగా ఈయన బాలకృష్ణ గారికి దైవభక్తి ఎక్కువ, వాళ్ళ నాన్నగారిలాగే. ఆయన అలాగే ఎప్పుడూ ఆ మృత్యుంజయ మంత్రం చదవడం కానీ, ఆయనకి నలభై ఐదు నిమిషాలు కొట్టుకోవడం మానేసిన గుండె తిరిగి కొట్టుకోవడం కానీ, ఇవన్నీ మిరాకిల్స్ జరుగుతున్నాయి. తర్వాత ఏంటంటే వీళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళ తాలూకు ఇంటెన్షన్ ఒకటే, ఆ బాబుని tarakaratna బ్రతికించుకోవాలి, మళ్ళీ లోకేష్ తాలూకు పాదయాత్రలో ఆయన కూడా పాల్గొవాలి, ఇదే వాళ్ళ ఇంటెన్షను. ఈ సంకల్పంతోనే మొక్కరాని దేవుళ్ళకు మొక్కుంటున్నారు, చేయరాని అంటే పూజలు చేస్తున్నారు అన్నమాట. ఆయన తాలూకు శ్రేయోభిలాషులు అందరూ కూడా అలాగే ఉన్నారు. ఇప్పుడు ఈరోజు నందమూరి ఫ్యామిలీ మీద ఉన్నటువంటి అభిమానులు అందరూ కూడా ఎన్నో పూజలు చేస్తున్నారు. బహుశా వాళ్ళు పూజలు ఫలించే కావాలి, పూజలు ఫలించే మంచి ఒక సత్ఫలితాలను ఇస్తుంది ఆయన తాలూకు ట్రీట్మెంటు. ట్రీట్మెంట్కి శరీరం సహకరిస్తుంది అన్నమాట. అయితే కొంత ఇంకా వైద్యం చేయవలసి ఉంది, కానీ చాలా వరకు బెటర్మెంట్ వచ్చింది అంటున్నారు అన్నమాట.
ఓకే, సో ఈ ఈ సిచ్యువేషన్లో పవన్ కళ్యాణ్ గారు కూడా కలిశారు.
అవును. అవును.
సో నందమూరి ఫ్యామిలీతో పవన్ కళ్యాణ్ గారు కలవడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది.
అవును. అవును.
ఏం ఏం జరుగుతుందంటారు?
అంటే పవన్ కళ్యాణ్ తొందర అంటే సున్నితమైన మనసు, సెన్సిటివ్గా ఉంటాడు. ఎప్పుడైతే అది ఎవరైనా సరే మొత్తం ఈ అన్నదమ్ములందరూ కూడా అన్నదమ్ముల్ని రక్షించుకుందామని చూసేటువంటి ఆ ప్రేమ, అభిమానం, ఐకమత్యం ఎవరికైనా కళ్ళు చెమరుస్తాయమ్మా. ఎవరు చూసినప్పుడు కూడా ఇంత అన్యోన్యంగా ఉండొచ్చా అనేటువంటి ఒక భావన కలుగుతుంది. అందువల్ల వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు చూసిన వాళ్ళు ఎవరు మనం వెళ్దాం, షేర్ చేసుకుందాం, వాళ్ళని చూద్దాం అనేటువంటి భావన వస్తుంది. కానీ pawan kalyan ఏంటంటే వెళ్ళక ముందే ఒకసారి ఫోన్ చేశాడు అక్కడికి. హృదయాలయకి ఫోన్ చేసి, ఏమండి నేను pawan kalyan మాట్లాడుతున్నాను, ఏంటి పొజిషన్, పేషెంట్ పొజిషన్ అంటే చెప్పారు. లేదంటే ఆ పేషెంట్ మా పేషెంటేను, చాలా జాగ్రత్తగా మీరు చూసుకోండి, వస్తున్నానని చెప్పాడు వాడు. దాంతో దెబ్బతో ఆ హృదయాలయ హృదయాలయ ఎలర్ట్ అయిపోయి ఆ బాబుని చాలా బాగా చూసుకోవడం జరుగుతుంది. నేను వెళ్ళాడు pawan kalyan వెళ్ళాడు, చూశారన్నమాట. చూస్తే అక్కడ తారక్ వీళ్ళందరూ కళ్ళమ్మట నీళ్లు పెట్టుకున్నారన్నమాట. అంటే అన్నయ్యని చూసి కళ్ళమ్మట నీళ్లు పెట్టుకున్నారు తారక్, అలాగే కళ్యాణ్ రామ్ కూడా కళ్ళమ్మట నీళ్లు పెట్టుకున్నారన్నమాట. ఇలాగా అది ఒక అపురూపమైనటువంటి ఘట్టం. మన pawan kalyan కూడా వెళ్ళడం వాళ్ళకి ఎంతో స్వాంతన చేకూర్చిందన్నమాట. చూసా మాకు భరోసా ఇచ్చేవాళ్ళు ఎవరు ఉన్నారు కదా, కొండంత అండగా వచ్చాడు అని pawan kalyan చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే pawan kalyan మేము ఒకటే, అంటే నందమూరి ఫ్యామిలీ pawan kalyan ఫ్యామిలీ ఒకటే. అంటే బాలయ్య బాబు అంటే pawan kalyan బాల బాలయ్య బాబు కలిశారు కదా, అంతకుముందే అన్స్టాపుల్లో pawan kalyan బాలయ్య బాబు కలిశారు. వీళ్ళిద్దరి తాలూకు ఐడియాలజీ కలిసింది. ఇద్దరు చక్కగా జోకులు వేసుకున్నారు, మాట్లాడుకున్నారు, బాగా నవ్వుకున్నారు. అట్లా నవ్వుకునే సందర్భం తర్వాత మళ్ళీ ఏడ్చుకునే సందర్భంలో కలుసుకున్నారు. అంటే ఇట్లాంటి దుఃఖంలో కలుసుకున్నప్పుడు కూడా వాళ్ళిద్దరూ మనసులు ఒకటవుతాయన్నమాట. అప్పుడు ఇక్కడ there is no Balayya Babu, there is no Chiranjeevi మాట. ఇద్దరు ఒకటే, ఇద్దరికి ఒకటే ఏమున్నప్పుడు, ఇద్దరికి ఒకటే లక్ష్యం ఉన్నప్పుడు ఇంకేముంది. రేపొద్దున చిరంజీవి బాలయ్య కూడా కలుస్తారు. ఇద్దరు చిరంజీవి బాలయ్య కలవడానికి సంకేతమే మన ఎవరు pawan kalyan వెళ్ళమాట. అలాగే ఉత్తర ఉత్తర నెక్స్ట్ తెలుగుదేశం జనసేన కలుస్తుంది అనేటువంటి ఒక మంచి సిగ్నల్ ఇచ్చిన వ్యక్తి ఈ అంటే ఇందు మూలంగా pawan kalyan. సో ఇంత వ్యవ వ్యవహారం ఉందన్నమాట. అంటే మేము ఒకటే. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు జగన్ వెళ్ళి కలవలేదు కదా, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు వెళ్ళి కలవలేదు కదా, మరి ఎందుకు pawan kalyan వచ్చాడు? ఎస్, మేము మేము ఒకటి, రేపు పొద్దున కలిసి పోటీ చేసేసుకున్నాం, కలిసి ఏంటంటే మనం మంచి రూలింగ్ ఇద్దాం అనుకుంటున్నాం అంత చెప్పాడన్నమాట ఆ కలయిక ద్వారా.
ఆ కలయికలో ఇంత రాజకీయ కోణం ఉంది అనుకోవచ్చా?
అవును, డెఫినెట్గా అమ్మా ఉంటూ ఉంటుంది. రాజకీయ నాయకులు చేసే పనికి దేనికైనా ఒక రాజకీయ కోణం లేకుండా పని చేయరు వాళ్ళు. ఆ కోణం డెఫినెట్గా ఉంటుంది, రాజకీయ కోణం ఉంటుంది. ముందు ముందు డెఫినెట్గా నందమూరి ఫ్యామిలీ చిరంజీవి ఫ్యామిలీ ఒకటవుతుంది తాత్కాలిక.
అలానే బాలకృష్ణ గారు, చిరంజీవి గారు ఇద్దరు కూడా కలిసే ఛాన్సెస్ ఉంటాయా?
అవును అవును, డెఫినెట్గా ఉంటాయమ్మా. ఎందుకంటే చిరంజీవి గారు పాప pawan kalyan వచ్చారంటే చిరంజీవి గారు వచ్చినట్టే, pawan kalyan గారు కలిశారంటే చిరంజీవి కలిసినట్టే, అదే కదా మరి. అలాగే బాలయ్య బాబు కలిశారంటే ఆల్మోస్ట్ అంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్తో కలిశారంటే చిరంజీవితో కలిసినట్టే బాలయ్య బాబు. బాలయ్య బాబు కలిసినట్టయితే తారక్ కళ్యాణ్ రామ్ అందరూ కలిసినట్టే. వాళ్ళందరిది ఒకే మాట ఒకే బాట. అది గొప్పతనం ఒకటి, వాళ్ళు వాళ్ళలో గొప్పతనం అది. ఈ ఈ కలయికలో ఉన్నటువంటి ఎగ్జైట్మెంట్ ఏంటంటే అందరూ కూడా మనసారా ఒకరినొకరు కోరుకున్నారు, మనసారా ఒకరినొకరు ప్రేమించారు, మనసారా ఒకరితో ఒకరు జీ అంటే జీవితాన్ని పంచుకుందాం అన్నటువంటి స్థిర సంకల్పంతో ఉన్నారు.
చిరంజీవి గారికి లక్షల్లో ఫ్యాన్స్ ఉన్నారు, బాలయ్య గారికి కూడా అంతే అభిమానులు ఉన్నారు.
అవును అవును,
ఒకవేళ వీళ్ళిద్దరూ కలిసినట్లయితే ఫ్యాన్స్కి పండగే పండగ.
పండగే పండుగ.
ఓకే,
అంటే మధ్యలో జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కూడా లక్షలు కోట్లలో ఫ్యాన్స్ ఉన్నారు.
అవును, ఎక్కడ లక్షల్లో కోట్లలోనే ఉన్నారు ముగ్గురికి.
అవును, కోట్లు ఉన్నారు. కానీ ముగ్గురు కలిసినైతే ఉంది చాలు, వీళ్ళ అభిమానులు చాలన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్ అంతా అభిమానులతో నిండిపోతుంది.
అవును.
అందుకే లక్షలాది మంది జనం వస్తున్నారంటే కారణం కేవలం కారణం ఏంటంటే వాళ్ళ మీద ప్రేమ, అభిమానమే.
సో వీరి కలయిక ఏపీలో రాజకీయంగా ఎటువంటి మార్పులు తీసుకురావచ్చు?
రాజకీయంగా మంచి పరిణామాలు వస్తాయమ్మా, మంచి మార్పులు వస్తాయి డెఫినెట్గా. ప్రజల్లో నుంచి కూడా ఒక మంచి మార్పు వస్తుంది. వాళ్ళ నిస్వార్థమైన రాజకీయ సేవ ప్రజల్లో కూడా మంచి మార్పును తీసుకొస్తుంది. ప్రజలు ప్రశ్నించే స్థితికి ఎదుగుతారు నాకు తెలిసి. ఎందుకంటే నెమ్మగా నీరెత్తినట్టు పడుకోరు వాళ్ళు. గవర్నమెంట్ ఏదైనా పొరపాటు చేసినట్టయితే కాళ్ళు పడుకొని గుంజి ప్రశ్నించే స్థాయికి వెళ్తారని నేను ఆశిస్తున్నాను.
ఓకే, ఇలా మెగా ఫ్యామిలీ అలానే నందమూరి ఫ్యామిలీ కలవడం వల్ల ఏపీ ప్రజలకు ఎంతవరకు మేలు చేకూరుతుంది, ఎలా చేకూరుతుంది?
అవును, డెఫినెట్గా వాళ్ళు మంచి పరిపాలన అందిస్తారని నమ్మకం నాకు ఉంది. అంటే మనం ఏదైతే వీళ్ళ మూలంగా మనం ప్రజాస్వామ్యంలో మన ఆంధ్రప్రదేశ్లో మార్పుని మనం ఆశిస్తున్నామో, మనం ఆశించే మార్పుని వాళ్ళు తీసుకొస్తారని నమ్ముతాం నమ్ముతాం.
Thank you so much అండి.
Thank you మా, thank you very much.
Thank you.